Hello, hi everyone. ఆరోగ్యమే మహాభాగ్యం. లాస్ట్ వీక్లో అంటే బేసిక్గా కొత్తగా వచ్చిన వాళ్ళు చెస్ట్ అండ్ అంటే బేసిక్ ఐటమ్స్ అన్నీ మనము ఏ విధంగా చేయాలో మనం నేర్చుకున్నాం. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు చెస్ట్ అండ్ ట్రైసాప్, బైసాప్స్ అన్నీ మనము కలిపి చేసినాము. దానివల్ల ఏమైందంటే మనకు ఒక 5 డేస్ లేకపోతే 1 వీక్ దాకా మనం అదే వర్కౌట్ చేసి బాడీ పెయిన్స్ తగ్గిన తర్వాత నెక్స్ట్ మనము సీనియర్ వర్కౌట్ అంటే మనము వర్కౌట్ చేంజ్ అనమాట. ఎందుకంటే అప్పుడు ఈరోజు ఏ రోజు వర్కౌట్ ఆ రోజు చేయడం ఉంటుంది ఇక్కడ నుంచిగా. ఎందుకంటే స్టార్టింగ్ కొత్తగా వచ్చినారు కాబట్టి వాళ్ళకి బాడీ పెయిన్ వచ్చేంత వరకు మనము ఒక 5 డేస్ రావచ్చు, కొందరికి 1 వీక్ రావచ్చు పెయిన్. ఆ పెయిన్ తగ్గిన తర్వాత మనం ఇప్పుడు సీనియర్ వర్కౌట్లోకి వెళ్ళిపోవాలి. సీనియర్ వర్కౌట్లో కూడా ఏంటంటే మనము రోజు ఒక ఐటెం తీసుకోవాలి. చెస్ట్ ఒక రోజు, వీషేప్ ఒక రోజు, తర్వాత ట్రైసప్ ఒక రోజు, బైసెప్స్ ఒక రోజు, షోల్డర్స్ అండ్ లెగ్స్, అట్లా అన్నీ డైలీ ఒక వర్కౌట్ తీసుకొని చేసుకోవచ్చు. లేదు అని అంటే మన డైలీ 2 వర్కౌట్స్ కూడా చేసుకోవచ్చు టైంను బట్టి. వాళ్ళు 1.5 hour 2 hours ఉంటే 2 వర్కౌట్స్ చేసుకోవచ్చు. జస్ట్ 1 అవర్ ఉంటే 1 వర్కౌట్ కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా మన వీక్లీలో 7 డేస్, 7 డేస్లో 6 డేస్ వర్కౌట్ వేసి 7th day rest ఇవ్వాలి. కాబట్టి ఇలా మనం ఏం చేద్దామనంటే ఓన్లీ చెస్ట్ సంబంధించిన వర్కౌట్ చూపిద్దాము. ఇలా వర్కౌట్ ఒకటి ఒకటి అంటే ఇందులో చాలా వర్కౌట్స్ ఉంటాయి, మనకు 10-15 వెరైటీస్ ఉంటాయి. ఆ 10-15 వెరైటీస్ని మనం ఒకటే రోజు అన్నీ చేయలేము. అన్నీ చేస్తే కూడా బాడీ పెయిన్ చాలా ఉంటుంది, అన్నీ చేయొద్దు. అందులో నుంచి మనము ఒక 10 వెరైటీస్ ఉన్నాయి అనుకోండి, ఆ 10 వెరైటీస్ అంటే ఒక 5 వెరైటీస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ 5 వెరైటీస్ని మనము రొటీన్ చేసుకోవాలి. ఈ వారంలో ఈ 5 వెరైటీస్ చేసుకుంటే నెక్స్ట్ వారంలో ఇంకో 5 వెరైటీస్ చేసుకోవాలన్నమాట. కాబట్టి అందులో మనం మెయిన్ ఇంపార్టెంట్ బెంచ్ ప్రెస్సింగ్. చెస్టులో మనకు కావాల్సింది మెయిన్ బెంచ్ ప్రెస్సింగ్. ఈ బెంచ్ ప్రెస్ నుంచి మనము చూసుకుందాం. రాగానే కంపల్సరీ వార్మప్ చేసుకోవాలి. వార్మప్ చేసిన తర్వాత నెక్స్ట్ బార్ వేసుకొని లేదా పులప్స్, ఇవి డిప్స్, ఇవి చేసిన తర్వాతనే మనము వర్కౌట్లోకి వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా డైరెక్ట్ రాగానే నేను మనకు బాడీ పెయిన్స్ పోయినాయా అని చెప్పేసి డైరెక్ట్గా పోయి మనము బెంచ్ కొట్టకూడదు. కంపల్సరీ రాగానే వార్మప్ చేయాలి. వార్మప్ చేసిన తర్వాత pull-ups and bar and dips చేసిన తర్వాత 2 సెట్స్ 3 సెట్స్ చేసి అప్పుడు మనము బెంచ్ ప్రెస్ మీదకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం డైరెక్ట్గా మనం ఇద్దాం, వార్మప్ చూపించాము already, bar and dips and pull-ups కూడా మనం చేయడం చూపించాము. నెక్స్ట్ బెంచ్ ప్రెస్ మీదకి వెళ్దాం.
ఎస్, అట్లా పుల్అప్స్ మనము డిప్స్ కొట్టిన తర్వాత పుల్అప్స్ ఇది ఒక 3 సెట్స్ చేసుకోవచ్చు, లేదంటే లిఫ్టింగ్ మీ చిన్నప్స్ మిషన్ మీద కూడా చేసుకోవచ్చు. అంటే మనము డిప్స్ కొట్టినాక అండ్ పుల్అప్స్ కొట్టినాక బార్ కూడా వేసుకోవచ్చు. బార్ అనేది మనము స్టార్టింగ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే మనం బెంచ్ ప్రెస్ చేసిన తర్వాత కూడా మనము బార్ చేసుకోవచ్చు. అంటే మనం స్టార్టింగ్లో చూపిస్తున్నా, తర్వాత ఎక్కువ రాలేవు. స్టార్టింగ్లో అయితేనే కొంచెం మనం బార్ ఎక్కువ వస్తుంది, బార్ పుల్అప్స్. మనం ఇప్పుడు రాగానే వార్మప్ చేసుకున్నాం, వార్మప్ చేసుకున్న డిప్స్, పుల్అప్స్ అండ్ బార్ కొట్టినాం. తర్వాత మనము నెక్స్ట్ బెంచ్ ప్రెస్ మీదకి వెళ్ళిపోవాలి. ఈ బెంచ్ ఏంటంటే మనము స్టార్టింగ్లో కంపల్సరీ లైట్ వెయిట్ వేసుకోవాలి, ఒకటేసారి హెవీ వెయిట్ వేసుకోవద్దు. ఎందుకనంటే వాళ్ళకు బ్యాలెన్స్ మనం బేసిక్లో ఏదైతే బెంచ్ ప్రెస్ మిషన్ మీద చేస్తామో అది బ్యాలెన్స్ అవుట్ కాకుండా మిషన్ మనకు కంట్రోల్ పెడుతుంది. ఇది ఓన్లీ మన హ్యాండ్ మీదనే మనకు బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో ఒక 5 kg నుంచి 10 kg నుంచి మనము స్టార్ట్ చేయాలి. ఒకటేసారి హెవీ వెయిట్ వేసుకోవద్దు. దగ్గర ఉండి కోచ్ ద్వారా కంపల్సరీ బెంచ్ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని కూడా కోచ్ ద్వారా కరెక్ట్గా మనకు మూమెంట్ చూసుకొని తెలుసుకొని కరెక్ట్గా మనము బెంచ్ కొట్టాలి చేయాలి.
వెయిట్స్ కూడా ఎట్లా వేయాలి, ఏ విధంగా చేయాలి.
అవన్నీ కరెక్ట్గా తెలుసుకోనాలి అండ్ కోచ్ కూడా తెలుసుకొని మనము వాళ్ళకు వెయిట్ చేయడం నేర్పియాలి. ఇప్పుడు మీకు ఎందుకంటే బెంచ్ కొట్టడము ఫస్ట్ దీన్ని ఏమంటామంటే ఫ్లాట్ బెంచ్. అంటే మనకు 3 రకాల బెంచ్లు ఉంటాయి. ఒకటి ఫ్లాట్ బెంచ్, ఒకటి ఇంక్లైన్ బెంచ్, ఒకటి డింక్లైన్ బెంచ్. కానీ ఫస్ట్ మనము బ్యాలెన్స్ కరెక్ట్ రావడం కోసం ఫ్లాట్ బెంచ్ కొడతాము. ఫ్లాట్ బెంచ్ ఫస్ట్ ఎలా చేస్తారో చూద్దాం. పడుకో, మనం కరెక్ట్గా లెంత్ చూసుకోవాలి. బెంచ్ నుంచి వాళ్ళకు చేతులు అక్కడ ఇరుక్కోకుండా కరెక్ట్ బెంచ్ మీదకి వచ్చేటట్టు లెఫ్ట్, ఎస్, చెస్ట్ మీద ఇక్కడికి రావాలి. కరెక్ట్ బాడీకి టచ్ కావద్దు, టచ్ కాకుండా లేపాలి. జస్ట్ దగ్గర తీసుకురావాలంతే. మన స్టార్టింగ్లో ఈ విధంగా కొంచెం లిఫ్ట్ ఇవ్వాలి వాళ్ళకు. లిఫ్ట్ చేసి మెల్లగా వదిలిపెట్టేసేయాలి. బ్యాలెన్స్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని కరెక్ట్ చేస్తున్నంటే ఒక రౌండ్ వరకు మనం దగ్గర ఉండాలి. ఉంటే వాళ్ళు 4 సెట్ చేశారనుకోండి, ఎవరన్నా వాళ్ళకు కంపెనీ కలపాలి, లేదంటే వాళ్ళ పార్ట్నర్ ఉంటే పార్ట్నర్తో కలిపి ఒకరొకరు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఏదైతే chest workout చేస్తామో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. కరెక్ట్ వెయిట్ వస్తుందా లేదా, అక్కడ మజిల్ పంపింగ్ అవుతుందా లేదా చూసుకోవాలా. ఎస్, అబ్జర్వ్ చేసుకోవాలా. ఇప్పుడు నెక్స్ట్ వన్ మనము ఫ్లాట్ బెంచ్ అయింది. ఇది ఇంక్లైన్ బెంచ్. ఇంక్లైన్ బెంచ్ ఏంటంటే మనకు అప్పర్ చెస్ట్ డెవలప్ కోసం అనమాట. అప్పర్ చెస్ట్, ఇది అప్పర్ చెస్ట్ కోసం చెప్పేసి ఇంక్లైన్ బెంచ్ కొడతాము. ఈ అప్పర్ చెస్ట్ బెంచ్ చేసేటప్పుడు సేమ్ వాళ్ళ కూర్చునే పొజిషన్ ఉంటుంది. అడ్జస్ట్మెంట్ ఇక్కడ మనకు వాళ్ళకు సీట్ ఉంటుంది. ఇక్కడ వాళ్ళ హైట్ను, మనిషి హైట్ని బట్టి మనం దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసి కరెక్ట్ సేమ్ పడుకోబెట్టేసి ఓకే, లెంత్ సేమ్ చూసుకోవాలి, ఎక్కడున్నా కూడా మనం బ్యాలెన్స్ చూసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళ చెస్ట్ మీద కరెక్ట్ వస్తుందా లేదా చూసుకొని కమాన్ అప్. ఎస్, మెల్లగా చేయాలి. ఓకే, ఇది అప్పర్ చెస్ట్ మీదకి వచ్చేటట్టు మనము వాళ్ళకి చెప్పాలి, చూపెట్టాలి ఇక్కడ. ఎస్, స్లో, ఇంత ఫాస్ట్ చేయదు, మెల్లగా పైకి లేపినాక ఇట్లా ఒక సెకండ్ ఆపాలి, ఆపి దించు, పైకి లేపి 1 సెకండ్ ఇట్లా స్టాప్ చేసి దించాలి. ఎస్, ఇట్లా వాళ్ళు కరెక్ట్ చేస్తున్నారా లేదా ఒక రౌండ్ మనం దగ్గర నుండి చెప్పామనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్ ఫాలో అయిపోతారు. కాబట్టి ఒక సెట్ వరకు కోచ్ కంపల్సరీ దగ్గర ఉండాలి. Yes, good. అట్లా వాళ్ళ వెయిట్, వాళ్ళకి స్టార్టింగ్ ఎంత వెయిట్ వస్తుందో ఫ్లాట్ బెంచ్ మీద వచ్చినట్టు ఇంక్లైన్ బెంచ్ వెయిట్ కొంచెం తక్కువ వస్తుంది, ఇది కొంచెము హార్డ్ ఉంటుంది, జర కొంచెం టఫ్ ఉంటుంది. కాబట్టి మనం వెయిట్ వాళ్ళు 5 kg నుంచే మనము స్టార్ట్ చేయాలి. అటు 5 5 10 kg rod, ఒక 12 kg 13 kg rod ఉంటుంది. ఆ రెండు కలిపితే మనకైతే 20-25 kg దాకా అవుతుంది. కాబట్టి మనం వాళ్ళ వెయిట్ వాళ్ళ బ్యాలెన్స్ని బట్టి మనము బెంచ్ చేపియాలి. మనకి ఇది థర్డ్ బెంచ్ ఇంక్లైన్ బెంచ్ అంటారు. అంటే పైనుంచి కిందికి డౌన్ మనకు లోయర్ చెస్ట్ డెవలప్మెంట్ కోసం చెప్పేసి అని మనకు ఇది బెంచ్ చేయాలి ఇది. ఓకేనా, మన 2 బెంచ్ అనేది థర్డ్ బెంచ్ అనమాట. ఈ 3 బెంచెస్ మనకు చెస్ట్లో మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి థర్డ్ బెంచ్ చేయడం ఎలానో చూద్దాం. దగ్గర తీసుకొచ్చి స్లోగా పైకి పుష్ చేసి ఒక సెకండ్ ఇట్లా ఆపాలి. ఎప్పుడే కానీ ఏ బెంచ్ చేసినా కూడా ముందు చేసినప్పుడు ఒక సెకండ్ అట్లా మనం పుష్ చేసి ఆపాలి. ఇట్లా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి. స్టార్టింగ్లో వాళ్ళకి మెల్లగా బ్యాలెన్స్ వచ్చేంత వరకు మనము సో అబ్జర్వేషన్ చేయాలి. ఒక సెట్ దాకా అయ్యేదాకా మనం ఉండాలి. తర్వాత వాళ్ళు 3 సెట్స్ అండ్ 4 సెట్స్ చేసుకుంటే మంచి చాలా బాగుంటుంది. లోయర్ చెస్ట్ చాలా బాగా దీని నుంచి మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా incline, decline, flat bench 3 benches compulsory చేయాలి. ఓకే, మీకు కావాలంటే లిఫ్ట్ తీసుకోవాలంటే ఇట్లా మెల్లగా మనము చేపియవచ్చు ఇంకా. Yes, okay. Next మనము 3 బెంచెస్ అయిన తర్వాత మనము ఫ్లయింగ్ డంబుల్స్ అంటాము. ఆ ఫ్లయింగ్ డంబుల్స్ ఏంటంటే మనం ఫ్లాట్ బెంచ్ మీద పండుకొని మనము చేయాలి. దాంతోపాటు మనం ఒకవేళ డంబుల్స్ వాళ్ళకి పర్ఫెక్ట్ వచ్చినాయి అనుకున్న తర్వాత కూడా మనము కేబుల్ క్రాస్ వైర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. కానీ డంబుల్ చేసుకోవచ్చు, కేబుల్ క్రాస్ వైర్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ మనం డంబుల్స్ చేయడం ఎలానో నేర్చుకుందాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు లేదు చూడండి, కరెక్ట్గా మనం చేతి బెండ్ అయ్యి కరెక్ట్గా చెస్ట్ మీద వెయిట్ వస్తుందా లేదా, పంపింగ్ అవుతుందా లేదా అది కరెక్ట్గా మనం చూడాలి. అట్లా అట్లా స్ట్రైట్ రావాలంట. ఎస్, మనం ఒక రౌండ్ జర కొంచెం వాళ్ళకు చేసి చూపిస్తే కొత్త వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకు మంచిగా వస్తుంది. దీన్ని అబ్జర్వేషన్ చేయాలి, చెస్ట్ మీద కరెక్ట్గా మనకు వెయిట్ వస్తుందా లేదా అబ్జర్వేషన్ చేసి చూడాలి. ఓకే, గుడ్. ఎస్, సరే, ఓకేనా. ఆ leg, any leg, left leg కానీ రైట్ లెగ్ కానీ మనము ముందుకు పెట్టుకోవాలి. ముందుకు పెట్టుకొని దీన్ని మనము కేబుల్ క్రాస్ ఫైర్ అంటాము. ఫ్లయింగ్ డంబుల్కి బదులు మనం ఇది కేబుల్ క్రాస్ ఫైర్ కూడా చేసుకోవచ్చు. అట్లా ఇదొక వారం అదొక వారం కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా. ఇది ఎలా చేస్తారో చూడండి ఒకసారి. మనకు చెస్ట్ మీద కరెక్ట్గా వెయిట్ వస్తుందా లేదా అబ్జర్వేషన్ చేసుకోవాలి. మీరు చేసేటప్పుడు వర్కౌట్ ఖచ్చితంగా చెస్ట్ మీద వస్తుందా లేదా కూడా చూసుకోవాలా, స్ట్రెచ్ అవుతుందా చూడాలి కరెక్ట్. ఎస్, స్టార్టింగ్లో కంపల్సరీ లైట్ వెయిట్ వేసుకొని చేయాలి. తర్వాత మనము వెయిట్ పెంచుతూ పోతుండాలి. నెక్స్ట్ మనము చెస్ట్లో ఫ్లయింగ్ డంబుల్స్ అయిపోయినాయి, మళ్ళీ ఫ్లయింగ్లో కేబుల్ క్రాస్ ఫైర్ కూడా అయింది. ఇప్పుడు ఏంటంటే మనం అప్పర్ చెస్ట్ కోసం అని చెప్పేసి మనము డంబుల్ ప్రెస్సింగ్ అంటే ఇంక్లైన్ బెంచ్ మీద డంబుల్ ప్రెస్సింగ్ ఎట్లా అంటే బెంచ్ మీద కాకుండా మనకి సపరేట్ అడ్జస్ట్మెంట్ బెంచ్ ఉంటుంది, దాని మీద మనం అడ్జస్ట్మెంట్ బెంచ్ పండుకొని మనము ఇంక్లైన్ డంబుల్ ప్రెస్సింగ్ చేసుకుందాం. ఓకేనా? చేయండి, పడుకోండి. ఎస్, అట్లా కరెక్ట్గా అప్పర్ చెస్ట్ మీద మనకు వెయిట్ వస్తుందా లే అబ్జర్వేషన్ చేయాలి. వాళ్ళకు ఎంత వెయిట్ లేస్తే అంత వెయిట్తోని మనము 5 kg, 7.5, 10 kg అట్లా మనం ఫస్ట్ రౌండ్ లైట్ వెయిట్ ఎక్కువ రిపిటేషన్ చేయాలి. తర్వాత వాళ్ళకు వెయిట్ అప్పుడు 5 తీసుకొని 7.5, 10 అటు 12.5 అట్లా వెయిట్ పెంచుకుంటూ పోవాలి. 8 వరకు వచ్చే వరకు కూడా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ రౌండ్ మాత్రం ఎక్కువ టైం రిపిటేషన్ చేయాలి కంపల్సరీ.
మనము తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెయిట్ తీసుకొని పెట్టాలి. ఎందుకంటే లేకపోతే మనకు ఇక్కడ డెల్టాయిడ్ జాయింట్ మీద ప్రాబ్లం కాకుండా ఉంటుంది. కాబట్టి మెయిన్ జాగ్రత్తగా డంబులు తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు కానీ చాలా కేర్ఫుల్గా తీసుకొని చేయాలి. దించేటప్పుడు కూడా కేర్ఫుల్గా దించాలి. ఓకే, ఎస్. మనము ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంగ్లాండ్ బెంచ్ మీద మనము డంబుల్స్ ప్రెస్సింగ్ చేసినాము. ఇంకోటి ఇప్పుడు కేబుల్ క్రాస్ వైర్ మీద కూడా మనము ఇదొక వెరైటీ చేసుకొని మనము కేబుల్ వైర్తో కూడా ఈ విధంగా కూడా వేసుకోవచ్చు అప్పర్ చెస్ట్ కోసం అనమాట. కరెక్ట్గా చూడండి ఒకసారి మనకు అప్పర్ చెస్ట్ అండ్ ఇక్కడ మనకు డెల్టా మజిల్స్ మీద కూడా మనకు వెయిట్ వస్తుంది మనకి ఇక్కడ ముంగట. ఎలాంటిది ఎలా ఆల్ బాడీ చెస్ట్ మీద మనకు కరెక్ట్ వెయిట్ వస్తుంది అనమాట. మనం ప్రతి వర్కౌట్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేయాలి, ఏ వర్కౌట్ చేస్తున్నామో ఆ మజిల్ మీద వెయిట్ వస్తుందా లేదా అని కూడా మనము కాన్సన్ట్రేషన్ చేస్తూ చేయాలి. వెయిట్ వస్తుందా లేదా చూసుకుంటూ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అదే మనము బెంచెస్ చేసిన తర్వాత మనకు side chest, upper chest, lower chest అన్ని వెయిట్ వస్తుంది. కానీ చాలామందికి ఏమైతే మనకు ఇక్కడ చెస్ట్ మధ్యలో మనకి ఏంటంటే కటింగ్ రావాలి. కటింగ్ రావాలి అంటే మంచిగా మనకు రెండింటి మధ్యలో మంచి గ్యాప్ రావాలనుకుంటే మంచిగా బటర్ఫ్లై మెయిన్ ఇంపార్టెంట్. అంటే భారీ చేసినా అన్ని చేసినా వస్తుంది, కానీ బటర్ఫ్లై నుంచి మనకి ఏంటంటే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ దీన్ని బటర్ఫ్లై అంటారు, పెక్ డెక్ కూడా అంటారు. మనం దీన్ని లాస్ట్కు అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇది ఒక 3 సెట్స్ 4 సెట్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బటర్ఫ్లై చేయండి ఒకసారి చూడండి. లేదు ఏంటంటే మనకి బాడీలో చాలా మందికి లోయర్ చెస్ట్ కరెక్ట్గా ఉంటుంది, అప్పర్ చెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకోసం అప్పర్ చెస్ట్ సంబంధించిన వర్కౌట్ కూడా కొంచెం ఎక్కువ చేయడం జరుగుతుంది. కాబట్టి మనము అప్పర్ చెస్ట్ కోసం ఇంకొక ఐటమ్స్ 3 ఐటమ్స్ మనము అప్పర్ చెస్ట్ చూపిస్తా ఉన్నాము. అంటే వాళ్ళు అన్నీ ఒకటే రోజు చేయాలని లేదు, వాళ్ళు ఎందుకంటే మనం వారంకి ఒకసారి వారంకి ఒకసారి రిపిటేషన్ చేస్తూ చెయ్యాలి. కాబట్టి ఇదొక ఇంకో చెస్ట్ అప్పర్ చెస్ట్ కోసం ఐటమ్ ఇది. ఇదిగో చూడండి ఎలా చేస్తారు.
ఎస్, నెక్స్ట్ మనకి ఏంటంటే మనము బెంచెస్ చేసిన తర్వాత ఆల్ వర్కౌట్ చేసిన తర్వాత లాస్ట్కు మనకి ఏంటంటే ఏది చేసినా మనకు ఇక్కడ డెల్టాయిడ్ జాయింట్ మజిల్స్ మీద అండ్ మనకు చెస్ట్ మజిల్ మీద వెయిట్ వస్తుంది కాబట్టి స్ట్రెయిన్ అవుతుంది అనమాట. దాన్ని రిలాక్సేషన్ ప్లస్తో పాటు మన షోల్డర్ రిలాక్సేషన్ మంచిగా ఉంటుంది, మజిల్స్ కూడా రిలాక్స్ ఉంటుంది అనమాట. లాస్ట్కు ఎవరైనా సరే నువ్వు ఫైవ్ సెట్స్ చేసినా ఎన్ని సెట్ చేసినా కూడా మనము లాస్ట్కు ఇది కంపల్సరీ చేయాలి. చేస్తే మనకి ఏంటంటే deltoid joint muscles and pectoralis major muscles ఇవి మంచిగా రిలాక్సేషన్ వస్తుంది. దీని నుంచి చాలా బాగుంటుంది. కంపల్సరీ డైలీ మీరు చేస్తే ఇంకా బాగుంటుంది. మీకు ఎంత వస్తుంది ఇట్లా డౌన్ చేయాలి, మనం పైకి లేపి స్లో డౌన్, పైకి లేపి దించాడు. ఎస్, ఇట్లా. ఎస్, అట్లా స్లో చేయాలి, ఫాస్ట్ చేయొద్దు. మనకు అప్పర్ చెస్ట్ మీద కూడా వెయిట్ వస్తుంది, ప్లస్ కానీ ఎక్కువ రిలాక్సేషన్ చాలా బాగుంటుంది. ఇది చేస్తే మనకు ఇప్పటిదాకా చేసిన వెయిట్స్ అన్నీ కొంచెం మర్చిపోతాం అనమాట, పెయిన్ రిలీఫ్ అవుతుంది అనమాట. మనం ఇంకొక 2 మంత్స్ 3 మంత్స్ అయిన తర్వాత కూడా మనము flying dumbbell, incline dumbbell pressing చేసిన తర్వాత కూడా స్టార్టింగ్లో బార్ కొట్టాము. ఒకవేళ వాళ్ళకి స్టెమినా ఉంటే ఒకరోజు స్టార్టింగ్లో కాకుండా లాస్ట్ బెంచ్ అయిపోయిన తర్వాత కూడా మనము బార్ చేసుకోవచ్చు. ఈ బార్ ఏంటంటే రివర్స్లో వేసి ఏంటంటే మనకు చాలా బాగా మనకు లోయర్ చెస్ట్ అండ్ ట్రైసెప్ మీద మంచి వెయిట్ వస్తుంది, మంచి స్టెమినా ఉంటుంది కూడా. కాబట్టి ఒకసారి మీరు బార్ కూడా చేయడం ఎలా చూడండి ఒకసారి లాస్ట్కి మనం వర్కౌట్లో. ఎస్, లేవాల పైకి. ఎస్, అంటే మనము లిఫ్ట్ చిన్నప్స్ మిషన్ మీద చేస్తూ ఉన్నాం. మనం వితౌట్ వెయిట్ లేకుండా కూడా మనము చేసుకోవచ్చు. మీకు మంచిగా స్టామినా ఉంటే. అంటే పైకి లేచిన తర్వాత అట్లా 1 సెకండ్ అట్లా స్టాప్ అయ్యి మళ్ళీ డౌన్ అంటే దిగి మళ్ళీ పైకి లేవచ్చు. అట్లా చేస్తే చాలా మనకు సైడ్ చెస్ట్, లోయర్ చెస్ట్ మీద కూడా మంచి చాలా వెయిట్ వస్తుంది. And back shoulders and triceps మీద కూడా చాలా బాగా వెయిట్ వస్తుంది.